నమస్తే అందరికీ. నా పేరు doctor Konda Amarnath, facial surgeon, Smile thirty two dental hospital. ఈరోజు ఆ, అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఈరోజు విజయదశమితో పాటు మనకి గాంధీ జయంతి, లాల్ బహదూర్ శాస్త్రి జయంతి జరుపుకుంటున్నాము. మా లయన్స్ క్లబ్ ఆఫ్ సహారా తరపున గాంధీ జయంతి మరియు లాల్ బహదూర్ శాస్త్రి జయంతి ఘనంగా జరిపినాము. లయన్స్ క్లబ్ అంటే ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తాము. ఆ, పేదలకు అన్నదానం చేయడం కానీ, స్టూడెంట్స్కి బుక్స్ ఇవ్వడము, స్టడీ మెటీరియల్ ఇవ్వడము, పేషెంట్స్కి మెడిసిన్స్ ఇవ్వడము, అలాంటి ఎన్నో కార్యక్రమాలు చేసి ఆ, మన ఎంత వీలైతే అంత సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మరియు మా స్మైల్ థర్టీ టూ డెంటల్ హాస్పిటల్లో latest dental surgeries, facial surgeries, laser treatment అవన్నీ చేస్తుంటాము. మనం గాంధీ జయంతి మనకు తెలుసు అందరికీ, మహాత్మా గాంధీ మన జాతిపిత అన్నట్టు గాంధీ గారు అహింసా మార్గంలో దేశం మొత్తము ఒక తాటికి తీసుకొచ్చి మనకి యూనిటీగా బ్రిటిష్ వాళ్ళకి ఫైట్ చేసి ఫ్రీడమ్ తీసుకురావడం జరిగింది. మరియు లాల్ బహదూర్ శాస్త్రి గారు మనకు తెలుసు, ఎంతో ఫేమస్, నిస్వార్థంగా ఆ, సేవ చేసి ప్రైమ్ మినిస్టర్ అయ్యి ఆ, మొత్తం కరప్షన్ లేకుండా, ఎలాంటి మచ్చ లేకుండా తను పేరు ప్రఖ్యాతలు తెచ్చుకున్నారు. మరియు నైన్టీన్ సెవెంటీ వన్ వార్ అప్పుడు ఇండియా మొత్తం ఒక తాటికి తీసుకొచ్చి దేశంలో ఫైనాన్షియల్లీ క్రైసిస్ ఉన్నప్పుడు కూడా మొత్తం ఇండియా మొత్తం అందరి దగ్గర గోల్డ్ కానీ క్యాష్ కానీ తీసుకొని మళ్ళీ వార్ తర్వాత రిటర్న్ ఇచ్చడం ఇవ్వడం జరిగింది. మరియు తను ఫారెన్ ట్రిప్స్ వెళ్ళినా కూడా ఫైల్స్ అన్ని తీసుకుపోయి అక్కడ వర్క్ చేస్తాం అనేది, వర్క్ నిబద్ధత అనేది ఎంత ఇంపార్టెన్సో తన ద్వారా మనం తెలుసుకోవచ్చు. మరియు ఇలాంటి మహనీయుల జయంతి సెలబ్రేట్ చేసుకోవడము చాలా గర్వకారణంగా ఉంది. Thank you.